హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా అండి? Welcome to Venky Triveni simply vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఈరోజు నేను మధ్యాహ్నం ఏమేం పనులు చేసుకుంటాను అని అన్నది ఈ వీడియోలో షేర్ చేశాను. సో తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. నేనైతే ఇంట్లో పది రోజుల నుంచి అంతే అండి, దగ్గర దగ్గర పది రోజులు అవుతుంది. ఇక పది రోజుల నుంచి కూడా ఇంట్లో మీగడ అయితే తీసి పెడతానమాట. పాలు బాగా కాగనిచ్చి, ఎర్రగా కాగనిచ్చి తోడు పెడదాం కదా, ఇంకా తోడు పెట్టేశాక ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను పెరుగు. ఇక ఒక గంటకి ఆ మీగడంతా బాగా గట్టిగా అయిపోతుందనమాట. ఇంకా ఆ మీగడని తీసి పక్కకి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా పది రోజులకి మనకి బాగా చాలా అవుతుంది కదా. ఇంక ఈ రోజు అయితే పిల్లలు వెళ్ళిపోయాక, ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఇదైతే పెట్టుకున్నాను అనమాట. నెయ్యి అయితే చేస్తున్నాను. ఇంట్లో అంటే ఇంట్లో మిగతా వాళ్ళు ఉన్నప్పుడు కానీ లేకపోతే ఇంకేమన్నా పనులు ఉన్నప్పుడు ఇలాంటివి కుదరదు కదా, అందుకని చెప్పేసి ఇక మధ్యాహ్నం టప్పుడు కొంచెం ఖాళీ దొరికిందనుకోండి ఇలాంటివి ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇలా నెయ్యి లేకపోతే వంటలో కావలసిన మసాలా పౌడర్సు, ఇంకా పప్పులు లాంటివి ఇలాంటివి చేసుకుంటూ ఉంటాను. అలానే ఇక పిల్లలవి ఏమన్నా బట్టలు కానీ ఇలాంటివి ఏమన్నా చినుగుతూ ఉంటాయి కదండి. సో యూనిఫామ్ కానీ లేదా నైట్ డ్రెస్ కానీ, లేకపోతే మా వారి ఇలా గుండీలు కానీ ఇలా ఊడిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కొంచెం ఫ్రీగా కూర్చున్నట్టు ఉంటుంది, అలానే ఈ ఆ పని కూడా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి అలాంటివి చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే పది రోజులు అవుతుంది, ఇంకా మీగడ ఉంది కదా మళ్ళీ వేస్ట్ చేయటము ఎందుకు అని చెప్పేసి ఈరోజు అయితే ఇంకా ఈ నెయ్యి అయితే పెట్టుకున్నాను అనమాట. అందులోనూ మనకేంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి పది రోజులైనా పదిహేను రోజులైనా కూడా పాడవకుండా ఉండ ఉండ ఉండొచ్చు. కానీ ఇంకేంటంటే ఇంట్లోకి ఉపయోగపడుతుంది కదా నెయ్యి, ఎప్పటికప్పుడే చేస్తానన్నమాట. ఇక పది రోజులు స్టోర్ చేయంలోనే చేసి పెట్టుకుంటాను. ఇంకా ఇంట్లోకి రై రైస్ ఐటమ్స్లోకి కానీ లేకపోతే చట్నీలోకి కానీ ఇలా వాడుకుంటూ ఉంటాను. నెయ్యి అయితే మాత్రం చాలా మంచిది పిల్లలకి. అంటే కొంతమంది ఏమంటారంటే నెయ్యి ఎక్కువగా తినకూడదు అని అంటారు, కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఏమంటారు అని అంటే నెయ్యి పిల్లలకి ఎక్కువ వేసి పెడితే కాళ్ళ నొప్పులు అలాంటివి ఉండవు అని అని చెప్తారు. మరి మీరు ఏది నమ్ముతారు? ఇప్పుడైతే నెయ్యి ఎక్కువగా ఏదన్నా వంటకాల్లో నెయ్యి ఎక్కువగా పడుతున్నా లేదా నూనె ఎక్కువ పడుతున్నా కూడా అంత నూనె వాడకూడదు, అంత నెయ్యి వాడకూడదు అని పెడుతున్నారు కామెంట్స్. సో ఇంట్లో పెద్దవాళ్ళు అయితే మాత్రం నెయ్యి కొంచెం ఎక్కువగా వాడితే కాళ్ళ నొప్పులు ఉండవు, పిల్లలకి చిన్నప్పటి నుంచే నెయ్యి పెడుతూ ఉంటే మంచిది అని చెప్తారు. మీరేమంటారు అనేది కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఇక ఇదైతే నేను భోజనం చేశాక స్టార్ట్ చేసేసాను అనమాట పని. ఇక ఇంకా ఉదయం గిన్నెలో తోమిని ఉంటాయి కదా, అవి ఆ స్టాండ్ అంతా కూడా బయట సారీ బయట నుంచి తీసుకొచ్చి ఇక లోన్ అయితే సదిరేసుకుంటాను. మళ్ళీ ఇప్పుడు ఒక గిన్నెలు పడుతూ ఉంటాయి కదా, ఈ నూనె సారీ నెయ్యి కాచింది అవన్నీ కూడా ఇంకా అవన్నీ కూడా తోమేసి మళ్ళీ స్టాండ్లో వేసాను అనుకోండి. ఇక గిన్నెల మీద ఆరిపోయిన వాటిని ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉంటే మళ్ళీ తడి వేసినా కూడా వాటి మీద మచ్చలు పడవు, నీట్గా ఉంటాయి. అదే మళ్ళీ స్టాండ్లో ఉంచేసి మళ్ళీ మనము తోమేసిన రెండే కదా మూడే కదా అనేసి మళ్ళీ స్టాండ్లోనే వేసామనుకోండి, మళ్ళీ అవి మచ్చలు మచ్చలుగా పడతాయి. అందుకనేసి ఇక ఉదయం తోమిన గిన్నెలన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు సర్దేసుకుంటాను. ఇంకా అలానే ఇప్పుడు తోమిన మళ్ళీ స్టాండ్లో ఉంచేసి మళ్ళీ ఈవినింగ్ ఉంటుంది కదా, ఇంకా ఈవినింగ్ తోమేటప్పుడు మళ్ళీ సర్దేసుకుంటాను అనమాట. ఇంకా ఎప్పటికప్పుడు గిన్నెలు సదురుకుంటూ ఇక స్టాండ్ అయితే ఖాళీగా ఉంచేసుకుంటాను. ఇక ఇక్కడ ఏంటంటే మనకి ఎప్పుడెప్పుడు సదురుకున్నాం అనుకోండి మరకలు పడకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా యథావిధిగా వేసాము అని అంటే ఇక మరకలు పడతాయి. ఇంకా ఈ గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇంకా ఈ గిన్నెలన్నీ సదరేసుకున్న తర్వాత ఇంకా మెరుగు కాచినవన్నీ ఉంటాయి కదా, అవి కూడా తోమేసేసుకుంటాను. ఇక్కడ ఇక స్టవ్ మీద అయితే నెయ్యి అయితే పెట్టేశాను. ఇది చక్కగా మంచి కలర్లోకి అయితే మరిగింది. ఇంకా దీన్ని ఏంటంటే ఒక డబ్బాలోకి వడపోసుకోవడమే. మరీ బాగా ఇట్లా వస్తే చాలు, మరీ ఇంకా ఎక్కువగా వచ్చేసింది అనుకోండి నల్లగా అయిపోతుంది. ఇక అంతకుముందు ఉన్న నెయ్యి డబ్బాలోనే ఇంకా ఇది కూడా వేసేస్తున్నాను. ఇక ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అని అంటే ఎన్నాళ్ళైనా ఉంటుందన్నమాట. ఇంకా మనకు కావాల్సినప్పుడు ఒక చిన్న గిన్నెలో తీసుకొని ఇంకా వాడుకోవచ్చు. నేనైతే అదే చేస్తాను. నాకు కావాల్సినప్పుడు చట్నీలోకి కానీ వీటిలోకి కానీ ఏదైనా రైస్ ఐటమ్స్లోకి కానీ కావాలనుకున్నప్పుడు మళ్ళీ విడిగా చిన్న గిన్నెలో తీసుకొని కరగబెట్టుకొని యూస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక ఈరోజైతే ఈవినింగ్ మళ్ళీ రేపు మార్నింగ్ టిఫిన్కి ఏమీ లేక లేవు అని చెప్పేసి పప్పులు కూడా నానబెట్టుకున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత పప్పులేనండి పట్టేది. ఇంకా
పప్పులు అయితే నేను లెగవగానే నానపెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇంకా మధ్యాహ్నం కల్లా మంచిగా నానుతాయి అని చెప్పేసి. అదే పనంతా అయిపోయిన తర్వాత పప్పులు నానబెట్టుకున్నాము అని అంటే మళ్ళీ ఈవినింగ్ దాకా అవి ఆ పని చేసుకునేది ఉండదనమాట. అందుకనేసి నేను ఇంకా మార్నింగ్ లెగవటంతో ఇంకా పిండి లేదు అని అనుకుంటే మాత్రం మార్నింగ్ లెగవటంతోనే నానపెట్టేసుకుంటాను. ఇంకా నానపెట్టి పక్కన పెట్టామనుకోండి, ఇలా మధ్యాహ్నం టైం అప్పుడు ఖాళీ ఉంటుంది కదా, పని అంతా అయిపోయిన తర్వాత పిండి పట్టుకొని ఇంకా మిక్సీలో అయితే వేసేసుకోవచ్చు. అదే ఈవినింగ్ దాకా ఈవినింగ్ దాకా ఉన్నాను అనుకోండి, మధ్యాహ్నం నానపెట్టి ఇక ఈవినింగ్ అసలు కుదరదు నాకు, సాయంత్రము హడావిడిగా ఉంటుందన్నమాట. ఇంకా ఎప్పటికప్పుడు మధ్యాహ్నమే చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇక ఒకవేళ మర్చిపోయాను అనుకున్నప్పుడు మాత్రమే వేసేస్తాను, అప్పుడు కూడా కొంచెమే వేసుకుంటాను అనమాట. ఏమన్నా ఒక రోజుకు సరిపోయేంత వరకు పట్టుకుంటాను. ఇక మరీ ఎక్కువగా పట్ట అంటే ఇంట్లో ఉంటుంది కదా పనులు అవి అవి, సో ఫామ్ దగ్గరికి వెళ్ళటం, అందుకనేసి ఇంకా మర్చిపోయాను కదా అనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ కొంచెం వేసేసుకొని ఇక ఒక వాయి వేసేసుకొని పట్టుకుంటాను. నెక్స్ట్ రోజు మాత్రం కంపల్సరీ కొంచెం గుర్తుంచుకొని జాగ్రత్తగా అప్పుడు మళ్ళీ నెక్స్ట్ రోజు మా మార్నింగ్ నానపెట్టుకొని పట్టుకుంటాను అనమాట. ఇంక ఈ రోజైతే ఈ ఇడ్లీ పిండి రెడీ చేసుకుంటున్నాను. దగ్గర దగ్గర మాకు ఇదైతే ఒక మూడు రోజులు నాలుగు రోజులు కూడా రావచ్చు. లాస్ట్ రోజు మాత్రము ఇడ్లీ పిండిలో కొంచెము బియ్యం పిండి ఇట్లా మైదా ఇవి వేసేసి బోండా కలిపేసి వేసేస్తానమాట. ఇంకా ఇదైతే మాకు దగ్గర దగ్గర నాలుగు రోజులు మూడు రోజులు రావచ్చు. ఇక ఇడ్లీ పిండి అయితే పని అయిపోయింది. అలానే ఇంకా నెయ్యి కాచిన గిన్నెలు కూడా తోమేసేసి ఇక స్టాండ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్లో మనకి నెయ్యి కానీ ఇలా ఏదైనా చేసినప్పుడు కొంచెం చిదుకు చిదుకు పడుతుంటాయి కదా, వాటికి ఏంటంటే ఈగలు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా అవి అస్సలు ఉంచను అనమాట. ఎప్పటికప్పుడు కొంచెము తడి క్లాత్ తీసుకొని తుడుచుకోవటం అలా చేసేస్తాను. ఇక పిండి నెయ్యి పని అయిపోయింది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే మనకి ఇంకా బాధ లేదు. ఇక్కడ ఫ్రిడ్జ్లో డబ్బా పడుతుంది కదా, సో బాక్స్ అది వచ్చేసి కొంచెం మసాలా అనమాట. ఇక మార్నింగ్ తీసుకొచ్చిన సారీ మార్నింగ్ ఉతికేసిన బట్టలన్నీ కూడా ఇంకా తీసుకొచ్చేసి ఆరపెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎండాకాలం అయితే వచ్చేసినట్టే ఉంది. బట్టలు అయితే ఎక్కువగా బయట అయితే ఉంచకూడదు, ఎప్పుడెప్పుడే ఆరిపోయినవి అన్నీ కూడా మడతలు పెట్టుకోవాలి. ఎందుకంటే రంగు అయితే ఎలిసిపోతూ ఉంటుంది కదా. మనకి వానాకాలము చలికాలము ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉన్నా ఏమీ కాదు, కానీ ఇంక ఇప్పుడైతే కొంచెము మనం ఆరేయంలోనే అవి ఒక గంటకే ఆరిపోతున్నాయి. అందులోనే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు కాబట్టి వెంటనే ఆరిపోతున్నాయి అన్నమాట, డ్రై అవుతున్నాయి. ఇంకా వెంటనే తీసుకొచ్చేసి ఇంకా ఇవైతే మడతలు పెట్టుకుంటున్నాను. నేనైతే మేమైతే ఎప్పటికప్పుడు కబోర్డ్స్లో అయితే పెట్టను అనమాట, ఒక కుర్చీలో అయితే పెట్టేసుకుంటాను. నైటు కట్టుకోవాల్సినవి అలానే మార్నింగ్ కట్టుకోవాల్సినవి ఇలా బట్టలు అయితే ఇంకా కుర్చీలో పెడితే బెడ్రూమ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఎవరి కాళ్ళు స్నానం చేసి వచ్చి శుభ్రంగా కట్టేసుకుంటారు. ఇంకా ఈరోజు బ్లాగ్ అండి ఇదండి. నచ్చిందా? నచ్చితే కనుక please like and subscribe. Bye.